గౌరవ మునిసిపల్ చైర్పర్సన్ శ్రీమతి అన్నం లావణ్య మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నాకు నమస్కారం. ప్రత్యేకంగా నాకు ఇక్కడికి ఆహ్వానించినందుకు మమతా పిల్లల డాక్టర్స్కి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా నేను అసలుకి యాజ్ ఏ నేను హౌస్ వైఫ్గానే ఉండేను చాలా, ఒక eighteen years after marriage eighteen years నేను ఒక హౌస్ వైఫ్గా ఉండి ఆఫ్టర్ ఎయిటీన్ ఇయర్స్కి నేను ఇంట్లో నుంచి బయటకు వచ్చిన చైర్పర్సన్గా. నేను ఒక జస్ట్ ఇంట్లో హౌస్ వైఫ్, పిల్లలకు పని చేయడము అంటే నాకు బయట ప్రపంచం అనేది తెలియదు. Now after five years అసలు నా ఫ్యూచరే మొత్తం మారిపోయింది. ఒక సెకండ్ లైఫ్ నేను చూస్తున్నాను. నాకు అసలు లైఫ్ అంటే ఏందో నిజంగా తెలియదు. ఎప్పుడు ఫ్యామిలీ, హస్బెండ్, పిల్లలు, చుట్టాలు ఇదే ఉంటుండే నా ప్రపంచం. బయటకు వచ్చినాక తెలిసింది నిజంగా ఎంత మంచిగా, ఎంత అంటే మన కోరుట్ల పబ్లిక్ నిజంగా చాలా మంచి వాళ్ళు. ప్రత్యేకంగా చెప్పాలంటే బయటకు వెళ్ళగానే చాలా ఆత్మీయంగా పలకరియడం చేయడం, ఫస్ట్ టైం బయటకు వచ్చింది అన్నట్టు ఏ ఉద్దేశం లేకుండా మంచిగా పలకరియడం, దాంతో కూడా నాకు ఇంకా ఎక్కువ రావాలి, బయటకు రావాలి, అందరితో కలవాలి అన్న ఉద్దేశంతో నిజంగా ఫైవ్ ఇయర్స్ నేను చాలా బయటకు వచ్చిన అన్ని ప్రోగ్రామ్స్ అటెండ్ చేయడము, ఇంట్లోనే ఫస్ట్ టైం వచ్చినా ఎట్లా ఫేస్ చేయాలని ఉంటుండే స్టార్టింగ్. కానీ బయటకు రాగానే చాలా మంది ఎంకరేజ్ చేసిండ్రు. ఇట్లా ఉమెన్గా బయటకు వచ్చినా కానీ చాలా ఎంకరేజ్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా హస్బెండ్, ఆయన లేనిది నేను బయటకు రాలేదు, ఆయన చేయబట్టే నేను బయటకు వచ్చినాను. వచ్చినాక కూడా చాలా ఎంకరేజ్ చేసిండు. కానీ పబ్లిక్ ఇంకా కొంచెం మెన్, ఉమెన్ బయటకు వస్తున్నారు అంటే మెన్ కొంచెం నేరగా ఆలోచిస్తుంటాడు, ఇంకా పొలిటికల్గా అన్ని అటెండ్ చేసిన అవసరమా ఉండాలి, అట్లాంటి నేరో మైండెడ్ పీపుల్ కొంచెం చేంజ్ కావాలి. ఉమెన్స్ బయటకు వస్తే ఎంకరేజ్ చేసే టైం ఉండాలి. పబ్లిక్ అందరు నార్మల్గా అందరు వెమ్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఉమెన్స్ డే అనగానే ఉమెన్ బయటకు వస్తుంది, ఈ ఒక్కరోజు ఉమెన్స్ డే కాదు, every day we should celebrate women's day. Mens కూడా కొంచెం మన కొరుట్లలా ఎట్లా అంటే కొంచెం యాజ్ ఏ జస్ట్ చూస్తుంటే పబ్లిక్ కొంచెం నేరగా, అంటే నా పొలిటికల్గా నేను చెప్తున్నాను, ఒకళ్ళు నేను బయటకు వస్తుంటే వాళ్ళని రమ్మంటే అయ్యో ఇంట్లో అన్నయ్య వద్దంటుండ్రు అన్న ఇట్లా చెప్తుంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను నేను, కొంచెం ఇంట్లో నుంచి బయటకు పంపండి ఆడవాళ్ళని, పంపిస్తే వాళ్ళకు కూడా బయట ప్రపంచం అనేది తెలుస్తుంది. ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళకి అందరూ కూడా first of all women's day women's day శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్ళేం తక్కువ కాదు, ఇంట్లో డైలీ వంటలు చేయడం, టిఫిన్స్ చేయడము, ఇంట్లో హస్బెండ్స్కి అన్ని చేయడము, అత్తమామకి చూసుకోవడము అన్నీ చేస్తుంటారు. వాళ్ళకు కూడా నిజంగా వాళ్ళు కూడా ఏం తక్కువ కాదు. కానీ బయట కొంచెం పబ్లిక్ మెన్ కొంచెం చేంజ్ కావాలి, ఆడవాళ్ళు కూడా సెల్ఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తోని బయటకు రావాలని కోరుకుంటున్నాను. మెయిన్ ఫస్ట్ మెన్ కొంచెం చేంజ్ కావాలి, బయట ఆడవాళ్ళకి ఎంకరేజ్ చేసేటట్టు చూడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
Thank you madam. మరి హోదా పెరిగిన
ఇంకొక ఒక్క నిమిషం, వ్యాక్సినేషన్ స్టార్ట్ చేసిండ్రంట ఈ మధ్య, అందరు తీసుకొని నేనే ఇప్పుడే అడుగుతున్నా, మరి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడుగుతున్నాను. ఏం లేకుంటే మాక్సిమం అందరికీ అవేర్నెస్ వస్తుంది. సైడ్ అంటే మన కొడు అది
ఏముండవు. మాక్సిమం ఈవెన్ ఇప్పటి వరకు ఇచ్చిన కేసులలో నేను ఈవెన్ వన్ ఫీవర్ కేసు కానీ పెయిన్ తోటి వచ్చిన పేషెంట్ని కూడా చూడలేదు ఇప్పటి వరకు. సో.
అంటే నాకే డౌట్ వచ్చింది, అయ్యో మనం తీసుకుంటే ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా ఏమన్నా అంటే, అట్లా లేకుండా కొంచెం మంచిగా చెప్పండి, చాలా మంది తీసుకుంటారు. మ్యాక్సిమం నేను కూడా ట్రై చేస్తుంటా అందరికి చెప్పడానికి, మేము కూడా తీసుకోవడానికి. మెయిన్ ఫస్ట్ హెల్త్, మన నిజంగా మనం హెల్త్ కేర్ తీసుకోం. నేను కూడా అసలు కేర్ తీసుకోను. మొన్న కాల్ ఫ్రాక్చర్ అయింది, ఫార్టీ డేస్ బ్యాండేజ్ చేసుకున్నాను. మళ్ళీ ఒక వన్ వీక్ అయిందంటే బయటకు వచ్చేస్తున్నాం. మనం హెల్త్ అస్సలు కేర్ తీసుకోం, ఆడవాళ్ళం అసలు కేర్ తీసుకోం, నిజంగానే చెప్తాం. కానీ తీసుకుంటేనే మా ఫ్యామిలీ బాగుంటుంది, మన పిల్లలు చేయటానికి మనకు కూడా చేతన అవుతుంది.
Thank you madam. హోదా పెరిగిన ఫాయిదాలు లేనటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి. మరి అట్లాంటి సందర్భంలో అంటే ప్రతి స్త్రీ విజయం వెనుక ఒక పురుషుడు ఉండాలనేటువంటి మా సత్యాన్ని మేడం గారి మాటల్లో మనం విన్నాము. ఇక్కడ లావణ్య మేడం గారి గురించి చెప్పాలంటే నా ఎక్స్పీరియన్స్ అంటే మా ఇద్దరికి ఉన్నటువంటి స్నేహబంధంలో ఫస్ట్ మేడం మున్సిపల్ చైర్పర్సన్గా ఎంపిక అయ్యాక ఫస్ట్ ప్రోగ్రామ్ అయ్యప్ప టెంపుల్లో హాజరయ్యారు. ఆ రోజు అక్కడికే రావడం, మేడం గారిని మాట్లాడమని నేను ఆ రోజు కూడా నేనే యాంకరింగ్ చేస్తున్నా. మాట్లాడమంటే మేడం ఫస్ట్ టైం కదా నాకేమీ మాట్లాడరాదు అని అన్న మేడము ఈరోజు మాటలతోనే ఆడుకుంటున్నారు. అంటే అంత మనం ముందుకు బయటకు వస్తే ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండి నేను ఏదైనా చేయగలనేటువంటి ఒక నమ్మకం మనపైన మనకున్నప్పుడు దేనైనా సాధిస్తామని ఇక్కడ లావణ్య మేడం గారి మాటల్లో మనం విన్నాము. మరి దానికి అవసరమైనటువంటి ప్రోత్సాహాన్ని ప్రతి మహిళకి, ప్రతి తన ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పురుషుడు కూడా అందిస్తే మరి మహిళ అన్ని రంగాల్లో రాణిస్తుంది, ఇంకా రాకెట్లో దూసుకెళ్ళవచ్చు అనేటువంటి మేడం గారి మాటలు నిజంగా అభినందనీయం. ఈ సందర్భంగా మేడంకి ప్రత్యేక ధన్యవాదాలు. తదుపరి డిప్యూటీ ఎంఆర్ఓ శ్రీమతి కొండ్లేపు పద్మ మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
వేరే దగ్గర వాటర్.